హాయ్ హలో అండి, welcome to our channel. ఈరోజు మా ఛానల్లో recipe వచ్చి meal maker pakodi. మార్నింగ్ నుంచి చాలా అంటే చాలా ఎండగా ఉంది కదండి. సడన్గా క్లైమేట్ మారిపోయింది. క్లైమేట్ మారిపోయేసరికి నాకైతే వేడివేడిగా meal maker pakodi చేసుకోవాలనిపిస్తుందండి. నేను ఎలా చేస్తున్నాను అనేది మీకు ఇప్పుడు ప్రాసెస్ చూపిస్తాను. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు meal maker అందులోకి మనం 3 స్పూన్ శనగపిండి, 2 స్పూన్ కార్న్ఫ్లోర్, రైస్ పౌడర్ వచ్చి 1.5 స్పూన్ తీసుకోండి. మసాలాలు అంటే ధనియాల పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా, కారం, పసుపు, ఉప్పు. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులో కొన్ని వాటర్ పోసుకుని ఈ వాటర్ వేడెక్కిన తర్వాత ఈ మీల్ మేకర్ని అందులో వేసుకుని ఒక 3 మినిట్స్ అయితే ఉంచుకోండి. ఉంచుకున్న తర్వాత ఇందులో స్ట్రైనర్లో వేసుకోండి. స్ట్రైనర్లో వేసుకున్న తర్వాత మళ్ళీ కూల్ వాటర్లో వీటిని ట్రాన్స్ఫర్ చేయండి. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అందులో ఉన్న వాటర్ మొత్తం కూడా ఈ విధంగా తీసేసేయండి. తీసేసి ఒక గిన్నెలో వేసుకోండి. వేసుకున్న తర్వాత అందులో ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్స్ మొత్తం కూడా ఈ విధంగా ఒకసారి కలిపేయండి. కలుపుకున్న తర్వాత అప్పుడు మీల్ మేకర్లో ఒక్క స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే మంచి టేస్ట్ అయితే వస్తుందండి మీల్ మేకర్కి. ఇప్పుడు నేను ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్ మొత్తం కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకున్న పౌడర్ మొత్తం కూడా మ్యారినేట్ చేసుకుని చక్కగా ఈ విధంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని అందులో మనం ఈ విధంగా విడివిడిగా చక్కగా వేసుకోవాలండి. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా ఈ విధంగా చాలా అంటే చాలా టేస్టీగా క్రిస్పీగా ఉన్నాయండి ఇవి. నేను చెప్పిన ప్రాసెస్ మీరు కనుక తూచా తప్పకుండా పాటించారంటే టేస్ట్ మట్టుకి మామూలుగా ఉండదండి. కొన్ని పచ్చిమిర్చి, కాజు, కర్రీ లీవ్స్ ఈ మూడు కూడా వేయించుకుని meal maker పైన చక్కగా గార్నిష్ చేయడానికండి ఇవన్నీ కూడాని. గార్నిష్ చేసుకున్న తర్వాత అందులో మనం లెమన్ అండ్ ఆనియన్ ఇవన్నీ కూడా చక్కగా కలిపి తింటేనండి. నేనైతే ప్లేట్ తీసుకొని టెర్రస్ పైకి అయితే వచ్చేసానండి. చూసారా, లెమన్ పిండుకుంటే ఆ టేస్ట్ అంటే టేస్ట్ అండి, మామూలుగా ఉండదు టేస్ట్ అయితే. ఇలా లెమన్ పిండుకొని చక్కగా కొద్దిగా ఆనియన్ తీసుకుని కొన్ని జీడిపప్పులు, కొంచెం కరివేపాకు ఇవన్నీ మిక్స్ చేసుకుని తింటే ఆహా ఏమి రుచి అన్నట్టుంటుందండి. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఇలా ఈ విధంగా చేసుకుని తిన్నారంటే టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. నేచర్ కూడా చూసారా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. మరి ఇంత మంచి recipe చెప్పాను కదండి, ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye, see you.